బార్ అండ్ రెస్టారెంట్ సమస్యలపై తెలంగాణ బార్ అండ్ రెస్టారెంట్ అసోసియేషన్ సభ్యులు అబ్కారీ కమిషనర్ను కలిసి వినతిపత్రాన్ని అందజేశారు. హైదరాబాద్ నాంపల్లిలోని అబ్కారీ శాఖ కార్యాలయంలో కమిషనర్ను కలిసిన అనంతరం అసోసియేషన్ అధ్యక్షుడు దామోదర్ గౌడ్ మాట్లాడుతూ బార్ అండ్ రెస్టారెంట్ల లైసెన్స్ల రెన్యువల్ అక్టోబర్ ఒకటిన ఉందని, అందుకు సంబంధించిన లైసెన్సులు ఫీజు కట్టామన్నారు. ఇక కొత్త పాలసీ మ్యాటర్లో మార్పులు చేర్పులు చేయాలని కోరారు. గత ప్రభుత్వం పదేళ్లుగా పాలసీ మ్యాటర్ తీసుకోకుండా రెన్యువల్ చేయకుండా తాత్సారం చేసిందని, ఇక కొత్త ప్రభుత్వమైన అక్టోబర్ ఒకటిన కొత్త పాలసీ అమలు చేయాలని కోరారు.
గత కొన్ని సంవత్సరాల నుండి సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో వచ్చే పాలసీ గత పదేళ్ల పాలన తెలంగాణలో ఒక పాలసీ మ్యాటర్ తీయకుండా ఏదో రెన్యువల్ చేయండి చేయండి అని చెప్పేసి అని పెంచాలనుకున్న లైసెన్స్ ఫీజు మార్పులు చేర్పులు ఏది ఉన్నా కూడా మేము కట్టిన తర్వాత ఇంప్లిమెంట్ చేస్తారు.
China.
దయచేసి ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ ప్రభుత్వంలోనైనా గత ప్రభుత్వాలు ఉన్న విధంగా ఈ యొక్క ఇరవై తారీఖు లోపల first week September first week లోపల కొత్త పాలసీ అమలు చేయాలనే ఉద్దేశంతోన మా యొక్క సమస్యల మీద కమిషన్ గారిని కలవడం జరిగింది. ఈ మధ్య తెలంగాణ మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆల్రెడీ ఇప్పటికీ మన మినిస్టర్ గారికి రెండు మూడు సార్లు కలవడం జరిగింది. అదేవిధంగా కమిషనర్ గారికి కూడా దృష్టిలో పెట్టడం జరిగింది. రేపు కొత్తగా వచ్చిన ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దగ్గరికి కూడా ఈరోజు వెళ్దాం అనుకున్నాము, టైం దొరకలేదు, రేపు వెళ్తున్నాము. వారి దృష్టిలో కూడా మార్పులు చేర్పులు ఏవైనా సమస్యలు ఉన్నాయో ఆ దాని మీద మాట్లాడాలని చెప్పేసి అని ఈరోజు కలవడం జరిగింది. కమిషనర్ గారు కూడా మాకు ప్రత్యేకంగా ప్రత్యేకంగా అపాయింట్మెంట్ ఇచ్చారు. అపాయింట్మెంట్ మాకున్న సమస్యలను సుదీర్ఘంగా ఆలోచించారు. ఈ సమస్యల మీద ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను, నా చేతనైన వరకు సాయం చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది.
అంటే ఈ పాలసీ.
ఇప్పుడు గతంలో ఏంటంటే ఈ యొక్క పాలసీలో ఈ పర్మిట్ రూమ్ ఉంది ఒకటి. మా బార్లు దెబ్బతినడానికి ఏంటంటే రెండు కళ్ళ లాంటివని చెప్తున్నాం, వైన్ షాప్ కానీ బార్ కానీ రెవెన్యూ ఇచ్చేటోళ్ళం. గత మూడు సంవత్సరాల నుండి కూడా ఈ పాలసీలో ఇబ్బందులు ఉన్నాయి. ఈ పర్మిట్ రూమ్ రూల్స్ ప్రకారంగా ఉంది, ఆ రూల్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పి ఇప్పటి వరకు కూడా దాని మీద చర్య తీసుకోలేదు. అది ఇబ్బందికరంగా ఉంది. తర్వాత ఏంటంటే మాకు కంటిన్యూగా five years licence year year renewal కాకుండా ఫైవ్ ఇయర్స్ లైసెన్స్ ఇవ్వండి అని అడగడం జరిగింది. అదేవిధంగా.